వీడియోలో బయోస్ఫియర్ రిజర్వ్స్, అవి ఉన్న రాష్ట్రాలు మరియు ఏ సంవత్సరంలో రికగ్నిషన్ వచ్చిందో చూద్దాం. ఫస్ట్ నీలగిరి బయోస్ఫియర్ రిజర్వ్, ఇది తమిళనాడులో ఉంది. ఓకే, దీనికి రికగ్నిషన్ టూ థౌజండ్లో వచ్చింది. Next Gulf of Mannar biosphere reserve, ఇది కూడా తమిళనాడులో ఉంది, రికగ్నిషన్ టూ థౌజండ్ వన్లో వచ్చింది. సుందర్బన్స్ బయోస్ఫియర్ రిజర్వ్ వెస్ట్ బెంగాల్లో ఉంది, దీనికి రికగ్నిషన్ టూ థౌజండ్ వన్లో వచ్చింది. నందాదేవి బయోస్ఫియర్ రిజర్వ్ ఉత్తరాఖండ్లో ఉంది, two thousand four recognition year. మధ్యప్రదేశ్ పచమర్హి బయోస్ఫియర్ reserve, ఇది టూ థౌజండ్ నైన్లో రికగ్నిషన్ వచ్చింది. నోక్రెక్ బయోస్ఫియర్ రిజర్వ్ మేఘాలయలో ఉంది, టూ థౌజండ్ నైన్లో రికగ్నిషన్ వచ్చింది. సిమ్లిపాల్ బయోస్ఫియర్ రిజర్వ్ ఒడిశాలో ఉంది, టూ థౌజండ్ నైన్లో రికగ్నిషన్ వచ్చింది. అచనక్మర్ అమర్కంఠక్ బయోస్ఫియర్ రిజర్వ్ ఛత్తీస్గఢ్లో ఉంది, టూ థౌజండ్ ట్వెల్వ్లో దీనికి రికగ్నిషన్ వచ్చింది. Next గ్రేట్ నికోబార్ బయోస్ఫియర్ reserve, ఇది అండమాన్ అండ్ గ్రేట్ నికోబార్లో ఉంది, టూ థౌజండ్ థర్టీన్లో దీనికి రికగ్నిషన్ వచ్చింది. అగస్త్యమలై కేరళ తమిళనాడులో ఉంది, ఇది టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చింది రికగ్నిషన్. నెక్స్ట్ కాంచనజంగా సిక్కింలో ఉంది, two thousand eighteen. Next Panna tiger reserve or biosphere reserve మధ్యప్రదేశ్లో ఉంది, దీనికి రికగ్నిషన్ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది. Next cold desert cold desert tiger reserve హిమాచల్ ప్రదేశ్లో ఉంది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దీనికి రికగ్నిషన్.